That I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job. Find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title. Oh, yeah. I wish there was a song with your name as the title. hate i tend to embrace wonder why i'm so opposite i'm so backwards and upside down i'm such a clown but i've got no frown on my little face why am i <laughs> కానీ మనం అందరం మళ్ళీ మళ్ళీ పదవులు రావాలని కోరుచు ఇంకా సూర్యతో అల్లాదయ్య జీవించి టైంలో పనికి రావడం పలుకులు ఉన్నారు ఎవరిని ఒక మాట అంటారో ఎవరిని ఉంటే ఎవరు చెప్పింది పాపం ఎవరు చెప్పిందింటారు ఇటువంటి వాళ్ళు దొరకాలి కానీ ఊరికి ఏదో ఊరికి హై గ్రేడ్ చేసి వాళ్ళకందరికీ ఎవరే మనం ఎవరైనా పోయి ఎమ్మెల్యే దగ్గర నిలబడి కూర్చొని మాట్లాడాలన్నారు బాగా చెప్పండి నేను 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 అందరి దగ్గర కష్టపడి నేను ఎందుకు నేను కొంచెం నాకు బుర్రంది మేము కొంచెం రైతుగా బతికినాం కాబట్టి నేను అందరి దగ్గర పనిచేసాను నేను కానీ ఈ రోజు అందరం కూడా మనం అందరికీ ఆయన కుతాబింబం చెప్పుకుంటూ ముందు ముందు రాబోయే కాలంలో మనకి ఇటువంటి వాడు ఉండాలా తన తనయులు పైకి రావాలని కోరుకుంటూ ఆశిస్తూ అందరికీ వాళ్ళు ఇంకా తన నువ్వరేమో బతకాలని కోరుకుంటున్నాను ఏనాడే ఆక్సిడెంట్ లోపు ఆయన తిరిగి ఒక నువ్వు దెబ్బలు ఆనాడే ఎమ్మెల్యే అయిపోయినాడు మనం ఆనాడే తమరాజ్పూర్ నా కొడుకు అన్న స్పాట్లో డ్యూటీకి వచ్చినారట కానిస్టేబుల్ సృష్టి అంట నాయన అతను అదృష్టం అప్పుడే ఎమ్మెల్యే పేరు చెప్పిన ఇంటికి వచ్చినా అందరికీ కూడా మనం అందరూ గుర్తు పెట్టుకోవాలి మనందరూ కూడా ఇటువంటి ఎమ్మెల్యే దొరకదు ఇటువంటి వాళ్ళు దొరకరు కుమారులు ఇటువంటి కుమారులు ఎవరినైనా ఒక మాట అంటారో పెద్ద ఎవరో తప్పుడు కుతడు ఇంటి ఇంటున్నాం మేము తప్పుడు నాయన ఎవరో చేసి ఎవరో చేస్తే ఇంట్లో ఊరికి సర్లే కన్నాలు వాళ్ళే మర్యాద పోతాయని కాబట్టి మన అందరం కూడా వాళ్ళకు రుణపడి ఇంకా మళ్ళీ వాళ్ళు ఎప్పుడు అయ్యా మేము మీకే చేస్తామని చెప్పి చేసుకుంటే మనకు అందరికీ దేవుడు మనకు మేలు చేస్తాడు వాళ్ళకి మేలు చేస్తాడు కాబట్టి ఒక్క భారీ కుతాభిమని చేసుకుని మరొకసారి మీకు అందరికీ నమస్కారం నమస్తే చేసుకున్నాం మాట్లాడు గారికి నమస్కారాలు మన నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి నంద్యాల పట్టణం నుంచి నంద్యాల మండలం నుంచి గోస్పాడి మండలం నుంచి వచ్చిన నాయకులకు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి పొందిన లబ్ధిదారులకు మనకు ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎన్ఎండి ఫయాస్ గారికి మన పేరు అందరికి నమస్కారాలు ఈ రోజు కూటమి ప్రభుత్వంలో చాలా మంది సహాయ నిధి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి అంటే అది మన మంత్రివర్యులు ఫారూ గారి కార్యక్రమం అని మొత్తం ఇప్పటివరకు ఫోర్ హండ్రెడ్ క్రూడ్స్ డిస్బర్స్ చేసింది తెలుసు మనందరికి హాస్పిటల్ ఎంత ఎక్స్పెన్సివ్ ఈ ఇలా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందంటే మన గవర్నమెంట్ మన తెలుగుదేశం గవర్నమెంట్ మన కూటమి ప్రభుత్వం అయితే ఇంత సపోర్ట్ చేస్తుంది మాకు తెలుసు ఈ హాస్పిటల్స్ లో ఎంతెంత ఖర్చులు అవుతున్నాయో ఎంత కష్టపడుతున్నారు మన కిడ్నీ పేషెంట్స్ కి సపరేట్ గా ఇస్తున్నారు మళ్ళీ ప్రతి పేషెంట్ కి సపరేట్ గా ఎంత డబ్బులు కావాలంటే అంత ఇస్తున్నారు నా దగ్గర ఇప్పుడు చూడండి ఇప్పుడు ఒక రెండు చెక్కులు ఉన్నాయి ఒకటి మాధవి గారికి మాధవి గారికి దగ్గర దగ్గర ఆరు లక్షలు వచ్చింది మీరు ఎంతైనా అమౌంట్ పెట్టండి మీకు గవర్నమెంట్ గవర్నమెంట్ ఇయడానికి రెడీ ఉంది సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మీకు రావడానికి రెడీ ఉంది ఇంకో చెక్ ఉంది కళావతి గారి వాళ్ళకి కూడా దగ్గర దగ్గర ఏడు లక్షలు వచ్చింది ఇప్పటికి నెంద్యాలలో మనము ఇప్పటికీ టైమ్స్ ఇచ్చాం వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ చెక్స్ ఇచ్చాం ఇప్పటి వరకు ఈ దగ్గర దగ్గర నంద్యాల్లో కోటి ముప్పై లక్షలు ఇచ్చాము ఇంకా ఈసారి కూడా ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇది ఈ జనవరి ఫోర్త్ నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర లెవెన్ టైమ్స్ వన్ క్రోడ్ సెవెంటీ ట్వంటీ ఎయిట్ లాక్స్ ఇవ్వబడింది ముందు కూడా మేము ముందు కూడా మీరు మీ లీడర్స్ ని పట్టుకుని వస్తే మీ ఎంతైనా ఉండని మీ బిల్స్ అన్ని కరెక్ట్ గా తీసుకురండి మేము డెఫినెట్ గా మీకు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిస్తాం మీకు చెట్లు వచ్చేటట్టు చూస్తాం మా దగ్గర రిలీఫ్ ఫండ్ కోసమే సపరేట్ శాలరీ పెట్టాం మీ డాక్యుమెంట్స్ మీరు చూసుకోండి ఏం డాక్యుమెంట్స్ తక్కువ ఉన్నా మేము వాళ్ళకి చెప్తూ ఉన్నాం ఈ డాక్యుమెంట్స్ కరెక్ట్ చేసుకోండి అని కరెక్ట్ చేంజ్ చేసుకోండి ఒక్కసారి కాదు పది సార్లు రండి ఏం పర్వాలేదు మీరు ఎన్నిసార్లు వచ్చినా మేము సపోర్ట్ చేస్తాం మీ ఏమైనా డాక్యుమెంట్స్ తక్కువ ఉన్నా చెప్తాము మాకు సపరేట్ టీం పెట్టాం దీనికోసం సీఎం రిలీఫ్ ఫండ్ కోసమే సపరేట్ టీం పెట్టాం మీరు ఎప్పుడైనా రండి ఎప్పుడైనా రండి మీరు గ్యారంటీగా మేము సీఎం రిలీఫ్ ఫండ్ మీకు వచ్చేటట్టు చూస్తాం ప్లస్ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ప్రొసీజర్ అది మీరు కూడా ఏం చేయాలంటే మీకు ఏమైనా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టాలంటే సిక్స్ మంత్స్ లోపలే ఉండాలి అవన్నీ మీరు చూసుకోవాలి మీ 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 వార్డ్ ఇన్ఛార్జ్ అని ఎవరన్నా లేరు ఇన్ఛార్జ్లు ఎవరైనా తీసుకొస్తే డెఫినెట్ గా మేము మేము ఆ సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టు చూస్తాము మీ ఈ బెనిఫిట్ అండి ఒక్కొక్క రూరండి మీకు అంతా ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం థ్యాంక్ యూ అండి నమస్కారం మీరు ఎప్పుడన్నా ఆ ఎమ్మెల్యే దగ్గర ఇటువంటి చూసారు మీరు ఇటువంటి చెక్కులు ఏ ఎమ్మెల్యే కూర్చోబెట్టి ఎప్పుడైనా వచ్చే తెలుసు నాకు బాగా తెలుసు నలుగురు ఎమ్మెల్యే తొంభై నుంచి చూసింది నేను ఎప్పుడన్నా ఎవరైనా తీసుకున్నామని అంటే తెలుసు చెప్పండి కనుక మనమందరం కూడా ప్రయాదన్న గారికి పరు కుటుంబానికి రుణపడి ఉండాలి మనమందరం అందరం కూడా ఆయన మన అందరికీ నియోజకవర్గానికి కోస్పాండ్ మండలానికి వచ్చాడంటే ఆయన తప్ప ఎవరికి చేయండి నేను మాత్రం నాకు వచ్చింది చిరుకానికే కానీ నాకు అటువంటి మోదీ ఉంది చాలా కష్టపడి చేసిన మనలోనే నా లెక్క నా లెక్క మనలో కష్టపడి మూడు నెలలు రెండు నెలలు ఊరు ఊరుగా నేను నా భార్య పాలమూరు ఇంత పెట్టి రాత్రి మేలు చేస్తున్నాడు ప్రజలకు అందరూ కూడా మనం గుర్తు పెట్టుకొని ఆ కుటుంబానికి మేలు చేయాలని మరియు ఒక్కసారి మీకు అందరు సవస్కారం చేస్తున్నారు తెలు మన అలా చేయరిగింది హాస్పిటల్ లో చూపించుకున్నాము సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాము దాని ద్వారా మన ఎమ్మెల్యే సార్ ఉండి ప్రోత్సహించారు దీన్ని దీని ద్వారా మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది థ్యాంక్ యూ సీఎం సార్ థ్యాంక్ యూ ఎమ్మెల్యే సార్ ఇండియాలో నా పేరు మహేంద్ర మాది నంద్యాల జిల్లా నంద్యాల గ్రామం ఫారూక్ నగరు మా నాన్నగారికి మోకాలి చెప్పి అరిగిపోయినందుకు గాను మోకాల్ ఆపరేషన్ చేయించాము దాని యొక్క అమౌంట్ గాను సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టాము దానికి మా కోసం మన ఫారూక్ సార్ ఎన్ఎండి ఫిరోజ్ అన్న ఫయాజ్ అన్న వాళ్ళు మాకు బ్యాకప్ చేయించి సీఎం రిలీఫ్ కింద ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో మొత్తం చేయించి ఫాలోఅప్ చేసి టూ త్రీ మంత్స్ నుంచి డాక్యుమెంట్స్ కావాలి ఇది కావాలని చెప్పి మాకు ఎంతగానో హెల్ప్ చేశారు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు అమౌంట్ ఫండ్ కూడా రిలీజ్ అయ్యింది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిడిపి సిఎం నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ నారా లోకేష్ గారికి మన గవర్నమెంట్ న్యాయశాఖ మన మైనార్టీ శాఖ ఎన్ఎండి ఫారూక్ గారికి ఫిరోజ్ గారికి అండ్ ఫ్యాజన్ ఎన్నో కృతజ్ఞతలు